TS1 ప్రేక్షకులకు నమస్తే. New ration cards in Telangana. త్వరలోనే తెలంగాణలో కొత్త రేషన్ కార్డులు జారీ చేయనున్నారు. పాత వాటి స్థానంలో కొత్త రూపంలో కార్డులు అందజేయనున్నారు. ఈ ప్రక్రియ కోసం అధికారికంగా ఉత్తర్వులు జారీ కానున్నాయి. తాజా అప్డేట్ ఇక్కడ చూడండి. తెలంగాణలో కొత్త రేషన్ కార్డు జారీకి రాష్ట్ర ప్రభుత్వం సమాయత్తం అవుతుంది. ఇప్పటికే ఆ దిశగా కసరత్తు చేయగా ఎన్నికల కోడ్ తర్వాత ఆగిపోయింది. కోడ్ ఎత్తివేయడంతో కీలక నిర్ణయాలు తీసుకునే దిశగా అడుగులు వేస్తుంది. ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా తెల్ల కాగితంపై రేషన్ కార్డు కోసం ప్రభుత్వం దరఖాస్తు స్వీకరించింది. అంతేకాకుండా కుటుంబ సభ్యులకు వివరాలకు చేర్చే వారి నుంచి కూడా అప్లికేషన్ తీసుకుంది. అయితే వీటి కోసం సదరు కుటుంబాల తెల్ల కాగితంపై రాసి దరఖాస్తు చేయనున్నారు. రేషన్ కార్డుల నిర్ణయం తీసుకుంటే ఈసారి ఈ సేవ పోర్టల్ ద్వారా స్వీకరించే అవకాశం ఉంది. కేవలం కొత్త రేషన్ కార్డులే కాకుండా పాత రేషన్ కార్డులను కూడా పేరు నమోదు కాని కుటుంబాల సభ్యులు కూడా వివరాలను ఎంట్రీ చేసేందుకు వీలుగా ఛాన్స్ ఇస్తారని చెప్పారు. ఇలాంటి మోర్ అప్డేట్స్ గురించి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you so much for watching my channel.